ys sharmila ఆంధ్రాకు వస్తే జగన్ కే ప్లస్. భయం అనే మాట జగన్ డిక్షనరీలోనే లేదు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కాస్త భయపడుతున్నారు. తన సోదరి sharmila కాంగ్రెస్లో చేరితే తనకు రాజకీయంగా నష్టం కలుగుతోందనే ఆందోళన చెందుతున్నారని తెలుగుదేశం అనుకూల మీడియా ఊదరగొడుతోంది. వాస్తవానికి భయపడడం, లాలూచీ పడడం అనేది చంద్రబాబుకు మాత్రమే తెలిసిన విద్య. ఆయన ఎన్నికల కోసం, తన ప్రయోజనం కోసం ఏ ఎన్నికల్లో ఎవరితో అయినా పొత్తు పెట్టుకుంటారు. ఆ తరువాత వాళ్ళ నెత్తి మీదనే దుమ్మెత్తి పోస్తారు. ఇది పలుమార్లు రుజువైంది కూడా. ముప్పై ఐదేళ్ల వయసులోనే కాంగ్రెస్ను ఎదిరించి పార్టీ నుంచి బయటకు వచ్చినప్పుడే అప్పటి అత్యంత బలమైన నేతగా పేరొందిన సోనియా పేషీ నుంచి బెదిరింపులు వచ్చాయి. వాటిని ఏ మాత్రం లెక్క చేయకపోగా కాంగ్రెస్ పార్టీ ద్వారా సంక్రమించిన ఎంపీ పదవిని సైతం వదులుకున్నారు. ఆ తరువాత సిబిఐ పేరిట కాంగ్రెస్ ఆయన మీద చేసిన దాడులను ఏనాడు ఖాతరు చేయలేదు. ధైర్యంగానే ఎదుర్కొన్నారు తప్ప పిరికివాడిలా పారిపోలేదు. కాంగ్రెస్కు లొంగిపోలేదు. రెండు వేల పద్నాలుగులో తన తరపున గెలిచిన ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను చంద్రబాబు కొనుగోలు చేసినప్పుడు కూడా జగన్ బెదిరిపోలేదు. వాళ్ళని బుజ్జగించలేదు. అసెంబ్లీలో ఆయన్ని ఎన్నో అనరాని మాటలు అన్నా, అవమానించినా జగన్ ఏనాడు కుంగిపోలేదు. అలాంటిది ఇప్పుడు sharmila వచ్చి తనకు నష్టం చేస్తుందని ఆయన భావిస్తారని తెలుగుదేశం వాళ్ళు ఎలా అనుకుంటున్నారో అర్థం కావడం లేదు. ఇక sharmila కాంగ్రెస్లోకి వెళ్ళి కొన్ని ఓట్లు సాధిస్తే అది టీడీపీకి నష్టం తప్ప జగన్కు ఏమాత్రం లాస్ కాదు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎన్ని ఎక్కువ పార్టీలు ఉంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు అంత ఎక్కువగా చీలుతుంది. ప్రభుత్వం అంత తక్కువగా నష్టపోతుందని అందరికీ తెలిసింది. ఒకవేళ sharmila కనుక కాంగ్రెస్లో చేరి కొన్ని ఓట్లు చీలిస్తే అవి ఖచ్చితంగా జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న ఓట్లనే చీలుస్తుంది తప్ప జగన్ ఓట్లను కాదు. అంటే sharmila కనుక పోటీలో లేకుంటే ఆ ప్రభుత్వ వ్యతిరేక ఓట్లన్నీ ఖచ్చితంగా తెలుగుదేశం లేదా జనసేన లేదా బీజేపీ కమ్యూనిస్టులకి రావాలి. కానీ sharmila కూడా ఆ వ్యతిరేక ఓట్లలో తన భాగాన్ని తను తీసుకోవడం ద్వారా టీడీపీకి నష్టం చేకూరుస్తుంది. ఈ విషయం అర్థం చేసుకోలేని టీడీపీ వాళ్ళు sharmila వస్తే జగన్కు భారీ నష్టమని అంటున్నారు. మరోవైపు టీడీపీ అటు జనసేనతో పొత్తులు మాట్లాడుకుంటూనే బీజేపీతో ఎత్తులు వేస్తుంది. అంటే ఒళ్ళంతా భయంతో వణికిపోతూనే ఇటు మేకపోతు గాంభీర్యం చూపుతున్నట్లు తెలుస్తూనే ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.